సింహపు పిల్లలు
సింహపు పిల్లలు
తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు,
తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు,
తమ గుహలో పొంచి ఉన్నప్పుడు,
తమ గుహలలో పొంచి ఉండినప్పుడు
నీవు వాటి ఆకలి తీర్చెదవా?
దేవుడు యోబుతో అడుగుతున్నాడు, సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకున్నప్పుడు వాటికి ఆకలైతా ఉంటే వాటి ఆకలి తీర్చేది ఎవరు?
గుహలో తమ
నువ్వేమన్నా తీరుస్తావా? నేనేమన్నా తీరుస్తానా? సింహపు పిల్లల ఆకలి తీర్చే దేవుడు గొప్ప దేవుడు. నువ్వు నేను ఆయన రూపములో చేయబడ్డాం, ఆయన పోలికలో చేయబడ్డాం. ఆయన ఇష్టపడి మనల్ని బొమ్మగా చేసి ఆయన ఊపిరి ఊది ఆయన ఇష్టంగా చేసుకున్నాడు, ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ సింహాల కడుపు నింపిన దేవుడు నీ అవసరత నా అవసరత తీర్చడా ఆయన? ఆయన అంటాడు, సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకున్నప్పుడు వాటికి ఆకలైనప్పుడు వాటి ఆకలి నువ్వు తీరుస్తావా అని యోబును దేవుడు అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహపు పిల్లలు ఆకలి కలిగి ఉన్నప్పుడు అవి దేవుని వైపు చూస్తాయి అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అవసరాలు తీర్చే దేవుడు, ఆకలి తీర్చే దేవుడు మన దేవుడు. 41లో అంటాడు, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెడతాయి.
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు
కాకి పిల్లలు దేవునికి మొర్రపెడతాయి.
కాకికి ఆహారం
కాకి పిల్లలు, సింహాలు దేవునికి మొర్రపెడతాయి, కాకి పిల్లలు దేవునికి మొర్రపెడతాయి, సకల జీవరాశులు దేవునికి మొర్రపెడతాయి. ఆ దేవుడు ప్రతి జీవి కోరికను తీరుస్తున్నాడు, ప్రతి జీవిని తృప్తిపరుస్తున్నాడు. ఆఖరికి నీ కోరిక నా కోరిక తీర్చి నిన్ను నన్ను తృప్తిపరుస్తున్నాడు ఆయన. ఆయన తృప్తిపరిచే దేవుడు. ఒకసారి అందామా అందరము, తృప్తిపరిచే దేవుడు. గట్టిగా చెప్దాం, తృప్తిపరిచే దేవుడు.
తృప్తిపరిచే దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాకి పిల్లలను తృప్తిపరిచే దేవుడు, సింహపు పిల్లలను తృప్తిపరిచే దేవుడు. ఆయన కొండ మీద ఆయన శిష్యులతో ఉన్నప్పుడు ప్రజలు వస్తూ ఉంటే ప్రజలను చూసి వారిని ఆకలి తీర్చాలి, వారిని ఆదరించాలని మనసులో అనుకొని యేసయ్య 5 రొట్టెలు 2 చిన్న చేపలను తీసి ఆశీర్వదించి ఆ ప్రజలను తృప్తిగా భుజించడానికి మాట సెలవిచ్చిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తృప్తిపరిచే దేవుడు, కాకోలములను తృప్తిపరుస్తున్న దేవుడు, సింహపు పిల్లలను తృప్తిపరుస్తున్న దేవుడు నిన్ను నన్ను కూడా తప్పకుండా తృప్తిపరుస్తాడు. తృప్తి లేని జీవితం వ్యర్థం.